నమస్తే సార్, నా పేరు దశరథ రామయ్య. నేను ఆర్టీసీ బస్ స్టాండింగ్ ఎదురుగా, మా అవుట్ గేట్ ఎదురుగా మా ఇల్లు ఉంది. ఇక్కడ బార్ షాప్ పెట్టడం వల్ల మా ఈ చుట్టుపక్కల వెళ్ళే వాళ్ళు ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ చాలా ఇబ్బందిగా ఉంది. ఈరోజు ఎమ్మెల్యే గారు సడన్గా దాడి చేసి బార్ షాపు మూయించటం అనేది మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. మేము బయటికి చెప్పలేకపోతున్నాం, కానీ మేము లోపల చాలా ఆనందిస్తున్నాము. ఎందుకంటే ఆడవాళ్ళు, పిల్లలు బయటికి వెళ్ళి వచ్చి రావటానికి కూడా రోడ్డు మీద వెళ్తానికి చాలా ఇబ్బంది ఉంది. అది పెద్దవారు ఎలా ఇచ్చారు అసలుకి? ఈ బస్ స్టాండింగ్ అవుట్ గేట్ ఎదురుగా ఈ బెల్ట్ షాప్ నడుపుతున్నారు, బార్ షాప్ అన్నారు, బెల్ట్ షాప్ నడుపుతున్నారు, ఎందుకని ఇచ్చారు? మరి అందరికీ తెలుసు కదా. మరి అలాంటప్పుడు ఇలా ఎందుకు చేశారని మేము చాలా మనసులో మదన పడుతున్నాము. అలాంటి సమయంలో ఎమ్మెల్యే గారు సడన్గా దాడి.